నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. మహాకుంభమేళాను పురస్కరించుకుని అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెంలో ఆదివారం సాయంత్రం స్థానిక గౌతమి గోదావరికి భక్తులు హారతులు సమర్పించే కార్యక్రమం వైభవంగా జరిగింది. కుంభమేళా జరుగుతున్న ప్రయాగ్రాజ్ కుంభమేళాలో టీటీడీ తరపున వేదపారాయణం చేసి వచ్చిన వేద పండితుడు పెడసనగంటి సీతారామమూర్తి శర్మ అవధాని ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో గోదావరి మాతకు పసుపు, కుంకుమలు, నూతన వస్త్రాలతో ఓంకార నక్షత్ర మహాకుంభహారతులు సమర్పించారు. అనంతరం భక్తులకు త్రివేణి సంగమ జలాలను, ప్రసాదాలను అందజేశారు.
ఓం నమో వెంకటేశాయ. ఆధ్యాత్మిక మిత్రులారా, మన భారతదేశంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా ఎంతో వైభవపేతంగా చారిత్రాత్మకంగా జరుగుతున్నటువంటి ప్రయాగరాజ్ క్షేత్రంలో గంగా యమునా సరస్వతి త్రివేణి నదీ సంగమం దగ్గర ఎంతో వైభవంగా జరుగుతున్నటువంటి కుంభమేళ మహాకుంభమేళ సందర్భంగా మరి తిరుమల తిరుపతి దేవస్థానం తరపున వారి యొక్క ఆహ్వానం మేరకు నేను జనవరి ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు కూడా మరి లోక కళ్యాణార్థం, లోక సంరక్షణార్థము కూడా ఆ యొక్క త్రివేణి సంగమం వద్ద తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఏర్పాటు చేసినటువంటి శ్రీవారి నమూనా ఆలయంలో ప్రతినిత్యము కూడా వేదహవనము, వేదపారాయణం చేయుట మరియు అక్కడ ఉన్నటువంటి త్రివేణి సంగమం నదీ జలం వద్ద ప్రతినిత్యం కూడా అమృత స్నానాలు చేసి మన యొక్క రావులపాలెం గ్రామం రావడం జరిగింది. మన మన యొక్క రావు రావులపాలెం గ్రామానికి ఎంతో వైభవపేతమైనటువంటి గౌతమి గోదావరి వద్ద మరి ఈ యొక్క సర్వదేవతలు కూడా ఋషీశ్వరులు ఉన్నట్లుగా కూడా మన చరిత్రలు చెబుతున్నాయి. కనుక మనం ప్రతినిత్యం కూడా ఏ పూజ చేసినా గంగే యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు, ఇలా అన్ని నదుల పేర్లు కూడా చెప్పుకుంటాం. కాబట్టి మన యొక్క గౌతమి గోదావరి నదిలో మరి చక్కగా ఈ యొక్క మహాకుంభమేళ దగ్గర నుంచి తీసుకొచ్చినటువంటి ఆ యొక్క గంగా యమునా సరస్వతి త్రివేణి నది జలాన్ని మన మిత్రులందరితో కలిపి ఎంతో వైభవంగా మరి సాహసోపేతంగా కూడా ఈ యొక్క గౌతమి గోదావరి నది దగ్గర వచ్చాం. మనం చక్కగా శోభాయాత్రగా వచ్చి ఈ యొక్క పూర్ణకుంభంలో నిక్షిప్తమైనటువంటి త్రివేణి సంగమ నదీ జలాన్ని కలిపి ఇప్పుడు ఇక్కడ మనం పసుపు కుంకాలతోటి అదేవిధంగా వస్త్రాలతోటి మన గంగా యమునా సరస్వతి త్రివేణి స్వరూపమైన గోదా గౌతమి గోదావరి నది పూజా కార్యక్రమాలు చేసుకుని మరి శోభాయమానంగా ఇరవై ఏడు నక్షత్రాలు కూడా ఇప్పుడు కొంతసేపట్లో మనకి దర్శనమిస్తాయి. ఆ యొక్క నక్షత్ర హారతి మరియు కుంభహారతి మరి మరి మూడు రోజుల్లో మనకి మహాశివరాత్రితోటి మహాకుంభమేళ పూర్తవుతుంది. మరి యొక్క అదృష్టవశాత్తు మనం అందరం కలిసి మహాకుంభమేళాని ఎంతో వైభవంగా వైభవపేతంగా జరుపుతున్నట్టుగా ఆ యొక్క మహాకుంభమేళ వైభోగాన్ని ఇక్కడ తీసుకొచ్చేటట్లుగా సాయం సంధ్యా సమయంలో నక్షత్రహారతి, మహాహారతి, అదేవిధంగా ఓంకార హారతి అందరి దేవతలకి కూడా మన ప్రపంచానికి కూడా మన జగత్తుకు కూడా ప్ర- ప్ర- ప్రధానమైనటువంటి ఓంకారము. ఆ యొక్క ఓంకార హారతి ఓంకార హారతి మరియు నక్షత్రహారతి మరియు మహాకుంభమేళ సందర్భంగా కుంభహారతి ఇచ్చడానికి ఇవ్వడానికి ఈ యొక్క మిత్రులందరూ కలిసి వచ్చాము. ఈ యొక్క కార్యక్రమం ప్రారంభమవుతోంది. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో మన గౌతమి గోదావరి నదీ తీరాన్ని, గంగా యమునా నదీ తీరాన్ని కూడా స్మరించుకుంటూ ఆ మహాకుంభమేళాలో జరుగుతున్న వైభవాన్ని అందరూ కూడా ఒకసారి మనసులో స్మరించుకుందామండి.